మా నానమ్మ పప్పు కర్రీ చేయంటే మా అమ్మ ఏం చేసిందంట, ఉప్పుకు బదులు సర్పేసిందట. కదా చెప్పు అత్తకు చెప్పు గట్టిగా మాట్లాడమని. పాపాయ్ ఎట్లున్నది కర్రీ?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
ఇగో వీడంట బిచ్చపోని లెక్కున్నా తీయకక్క అంటుండు.
నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా తోడబుట్టి.
ఒకరోజు నువ్వు వండుకున్నావు, పండుకుంటే మెల్లగా వచ్చి కటింగ్ ప్లేట్తో వీకింది. అరే హైలైట్ నవ్వుతున్నావు తెలుసా నువ్వు? బాయ్ చెప్పు పోతున్నా.
పడిపోయా పడిపోయా.
నమస్తే అందరికీ, welcome back to my channel Sravan Diamond Family. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? Hasini వాళ్ళ ఇంటికి పెళ్లి కార్డ్స్ చేయడానికి వెళ్తున్నాం. అంటే కాదు, అంటే ఎట్లా డాడీ అది ఏంది ప్రాసెస్ ఏంది అది?
ఫస్ట్ Card వాళ్ళు మనకి ఇవ్వాలి, మనం వాళ్ళకి ఇవ్వాలి.
నువ్వు ఎవరికి ఇస్తున్నావు?
నేనే వాళ్ళకి కాదు, ఆ పెళ్లి పిల్లలు పెళ్లి పిల్లలు వాళ్ళు ఇద్దరు.
పెళ్లి పిల్లగాడు ఎవరు?
Sravan Diamond.
నా మొత్తం పేరు చెప్పు.
శ్రావణ్ కుమార్.
పెళ్లి కూతురు ఎవరు?
Hasini.
Mother
చెప్పు.
How are you mother?
Fine.
ఇప్పుడు ఎక్కడ పోతున్నావు అమ్మా?
వరంగల్.
కాయకో
కార్లు ఇయ్యనికి.
కార్లు ఇవ్వడానికి ఎన్ని కార్డులు పెట్టినావు అమ్మా?
ఒక 5.
ఒక 5 పెట్టింది. అయితే మా అమ్మ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో అది కలెక్టర్ ఎగ్జామ్ రాసినుండే. ఆ కలెక్టర్ ఎగ్జాము మా డాడీ ఆటోలో దింపేటోడు. మీరు ఈ సినిమా చూసిరా సూర్యవంశం? ఒక పాటల బస్సులు కొని మొత్తం పెద్ద ఆయన అవుతాడు.
ఎందుకురా నీకు గమని మామూలు ఇరికిత్తు?
అయితే మా డాడీ బాగా ఆటోలు కొన్నాడు, 100 ఆటోలు, కానీ అందరు ఎత్తుకపోయారు కానీ.
అవునా వాళ్ళ
సో మా బచ్చగాడు వస్తలేడు,
ఇంట్లోనే ఉండాలి కాబట్టి ఉంటున్నా ఇంట్లోనే. ఎందుకంటే మా కోటర్ గాడు ఉంటాడు సింగిల్గా. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి నాకు. ఇక అఫ్ కోర్స్ చిన్న కొడుకుని కాబట్టి పనులు ఎక్కువ ఉంటాయి.
ఓవర్ యాక్షన్ చేస్తాడు వీడు. గైస్ మా కోటర్ని చూపిస్తా. హాయ్ కోటర్లు, how are you? Hi చెప్పు.
ఎవరో నువ్వు ఎదురే.
ఆటో క్లీనింగ్ అంటేనే మా డాడీ, మా డాడీ అంటేనే ఆటో క్లీనింగ్. ఎప్పటి నుంచి నడుపుతున్నాడు ఆటో? 26 సంవత్సరాల నుంచి నడుపుతున్నావా? 26 సంవత్సరాల నుంచి.
26, 27, 27, 28.
28? 28 ఇయర్స్ నుంచి ఆటో నడుపుతూనే ఉన్నాడు. కానీ ఇప్పుడు పోతలేడు, ఇంట్లోనే ఉంటాడు.
పెళ్లి పనులు లేవా?
అబ్బా అబ్బా, ఏం పనులు?
పెళ్లి పనులు. అరే ఏమైందా ఇలా అమ్మంటే.
పడిపోయా పడిపోయా.
సరే అని తీసుకో.
అమ్మో గైస్ చూసి రాయో ఏందని?
Cool drink, cool drink.
ఏం డ్రింక్? Mango జ్యూసా ఆరెంజా?
ఇది ఏ కలర్లో కనిపిస్తుంది నీకు?
మ్యాంగో ఆరెంజ్ రెండు అనొచ్చు.
కాదు, ఒక మ్యాంగోనే అంటారు.
సరే,
బరువు అవుతుంది, పట్టుకో.
చెల్లె తెల్లగా రావాలని అన్న మొత్తం లైటింగ్ చేస్తుండు.
నేను తెల్లగానే ఉంటా అనుకో.
నువ్వా కర్రలో
ఆ, ఇక పాప ఏంది నన్నే ఇట్లా అంటే ఎట్లా చెప్పు నువ్వు?
చెప్పండి Sravan Diamond గారు, చెప్పండి కూల్ డ్రింక్ ఎలా ఉంది? నేనే చేసిన అది తెలుసా?
తయారు చేసినావు. మాజా బాటిల్ నుంచి పోసి.
మాజా బాటిల్ కాదు. ఎట్లయితే ఏంది, నీకు టేస్ట్ వచ్చిందా లేదా?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
అది మాజా బాటిలా నేను చేసిందా కాదు. ఎట్లున్నది ఫస్ట్ చెప్పు.
బాగా చేసిన.
బాగా చేసిందా? నెక్స్ట్ టైం ట్రై చేయొచ్చా మళ్ళా? ఓకే okay, thank you.
బాగుంది. కొంచెం షుగర్ తక్కువ వేస్తే బాగుంది.
గట్లనే ఉంటుంది అది. ఇట్లా మంచిగా ఇట్లా షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటారు కదా, నువ్వు గిట్ల ఇట్లా ఊపి తాగితే మంచిగా ఉండు. Hello friends, hi. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చినామంటే, ఫస్ట్ మేము వాళ్ళకి Card ఇవ్వాలి, వాళ్ళు మాకు ఇవ్వాలి కదా. మేము ఆల్రెడీ వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసినాము. ఇప్పుడు అత్తమ్మ వాళ్ళు మాకు ఇవ్వనీకి వచ్చారు. సో అందుకని వచ్చిర్రు అనమాట. ఇంకా ఫుల్ ఎండలో వాడు వచ్చిండ్రు. నేనైతే వాళ్ళకి ఒక కూల్ డ్రింక్ ఇచ్చిన, అత్తమ్మకి మామయ్యకి శ్రావణ్కి ఒక కూల్ డ్రింక్ ఇచ్చిన. నేనే తయారు చేసిన. మమ్మీ సౌండ్ చెయ్యకు,
గాలియై గంధమై మేని మే తాకెనో.
అది నేనే చేసిన. ఏం కూల్ డ్రింకో చూపిస్తా చూడండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, సరేనా? ఇదే కూల్ డ్రింక్ అన్నమాట,
కలలలో తలవల జీవితమారుణని గుండెలో
నేనే చేసిన. అంటే నేను చేసిన అంటే నేనే చేసిన. ఇదే ఇచ్చిన, మంచిగా జర చల్ల చల్లగా ఉంటుందని ఇచ్చిన, తాగేసిర్రు. ఇంకోటి నేను మీకు ఒకటి చూపిస్తా, సరేనా? మీకు ఒకటి చూపిస్తా. ఇగోదా, హాయ్. ఇగో ఇది మా చిన్న మరదలు, ఇది శ్రేష్ట. హాయ్ చెప్పు శ్రేష్ట అందరికి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పవే, హాయ్ చెప్పు.
ఎవరు?
అందరు అక్కడ ఉన్నారు, అందరు అగో కనిపిస్తలేరా?
కనిపిస్తలేదు.
కనిపిస్తలేరా? అగో అక్కడ లేరా, కనిపిస్తలేరా? హాయ్ చెప్పు నువ్వు, వాళ్ళు కనిపిస్తారు. హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్తే కనిపిస్తారు.
ఏది కనిపిస్తలేరు. మా ఇల్లు ఇక్కడ పోయింది, కనిపించలేదు.
పేపర్లో ఇద్దాంలే, కంగారు పడకు.
మాకు తెలియకుండా మేములా వచ్చాం.
హాయ్ చెప్పు మరి, కనిపిస్తారు. నువ్వు ఫస్ట్ హాయ్ చెప్తేనే కనిపిస్తారు.
కనిపించలేదంటే కనిపించలేదు.
అవునా? ఇదిగో హాయ్ చెప్పు నువ్వు ఫస్ట్.
అరే కనిపించలేదంటే
నీ మాయలోనే నే పడిపోయా.
ఇది మా చిన్న మరదలు అనమాట, మా మామ వాళ్ళ కూతురు, మా మమ్మీ వాళ్ళ తమ్ముడు వాళ్ళ కూతురు అనమాట. శ్రేష్ట. నీ పేరేంటి శ్రేష్ట? నీ పేరు చెప్పు,
ఆడేది.
గట్టిగా చెప్పు.
అరే కొంచెం